జై శ్రీరామ్. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు మాట్లాడుతున్న అహంకారపూరిత ఉన్మాదపూరితమైన మాటలు భారతదేశంలోని ప్రజల్ని విస్మయానికి గురి చేస్తున్నాయి. అసలేంటి, ఒక వీధి రౌడీలా లేదా ఒక ఉన్మాదిలా, ఒక తుపాకీ పట్టుకొని తిరిగి ఒక గూండాలా మాట్లాడుతున్న మాటలు అవి. పశ్చిమ బెంగాల్లో ఏమన్నా సంఘటన ఉంటే అస్సాం, యూపీ, ఢిల్లీ అని ఇవన్నీ కూడా మాట్లాడుతూ వాటిని ఊటంగిస్తూ వాటి సంగతి చెప్తామన్నంత గొప్పగా మాట్లాడుతుంది ఆ మహాతల్లి. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని మేధావి వర్గం ఇప్పుడు ఆలోచిస్తోంది. అంటే ఆమెకు వచ్చిన నష్టం లేదు, ఆమె ఓటు బ్యాంకు ఆమె చాలా పదిలంగా దాచిపెట్టుకుంది. అది ఎవరి తప్పు అనేది ఇప్పుడు ఆలోచించాలి. పశ్చిమ బెంగాల్ను మూడు రకాలుగా విభజించేసింది మమతా బెనర్జీ. ఒకటి హిందువులు, రెండు ముస్లింలు, మూడు రోహింగ్యాలు. ఈ మూడు ఇట్లా విభజించేసి హిందువులు ముప్పై శాతం, రోహింగ్యాలు, ముస్లిమ్స్ అరవై శాతం. ఈ హిందువుల్లో ఎలాగూ కొందరు సెక్యులర్ వాదులు, గొప్పవాళ్ళు, అహింసావాదులు, వేచి నేను హిందువునే కానీ నేను సెక్యులర్ అని చెప్పి చెప్పుకునే కొందరు మేధావులు, గొప్పవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా సహజంగానే దీదికి సపోర్ట్ చేస్తారు, మమతా బెనర్జీ గారికి సపోర్ట్ చేయాలి, లేకపోతే వాళ్ళు సెక్యులర్ వాదులు కాదు కదా, కాబట్టి వాళ్ళు అటు సపోర్ట్ చేస్తారు. ఇందులో కొందరు కమ్యూనిస్టులు ఏం ఏమైపోయినప్పుడు సిపిఎం హవా ఉండింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ మమతా బెనర్జీ యొక్క అరాచకాల్ని భరించలేక గత్యంతరం లేని పరిస్థితి లోపల బీజేపీ వైపు వచ్చేసారు. బీజేపీలో ఇప్పుడు చాలా క్రియాశీలకంగా కూడా పనిచేస్తున్నట్టుగా సమాచారం. వాళ్ళు అంటే వాళ్ళకి అర్థమైపోయింది, ఇక్కడ హిందుత్వాన్ని నిలబెట్టుకునే బాధ్యతను ఇప్పుడు దాదాపు అక్కడ కమ్యూనిస్టులే తీసుకున్నట్టుగా కొంత సమాచారం. సరే, అది ఈ విషయాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అరవై శాతము అరవై ఐదు శాతం ఉన్న మెజారిటీ ఉన్న ఓటింగ్ శాతం ఉన్న మమతా బెనర్జీ ఎందుకు భయపడుతుంది? ఎవరికి భయపడుతుంది? ప్రజాస్వామ్యానికి భయపడుతుందా? ఓట్లు పెట్టు నేను గెలుస్తా, ఎన్నికలు వస్తే నేనే గెలుస్తా, నీకేంద్రపై భయపడేది, నువ్వు రాష్ట్రపతి అయితేంది ప్రధానమంత్రి అయితేంది అనే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు ఎంత అహంకారపూరితంగా మాట్లాడుతోంది స్టేట్మెంట్లు. అలాంటి స్టేట్మెంట్లు ఇంతవరకు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వలేదు. ఇంకా చెప్పాలంటే ఏ ఉగ్రవాది కూడా ఇవ్వలేదు.
అలాంటి మాటలు మాట్లాడుతున్న దీదీకి జనం ఎలాంటి గుణపాఠం నేర్పుతారో తెలియదు. అది ఓటు ద్వారా చెప్తారా, లేకపోతే నిరసన ద్వారా తెలుపుతారా, లేకపోతే ధర్నాల ద్వారా తెలుపుతారా తెలియదు. కానీ ఇది ప్రజాస్వామ్యానికి మటుకు ఒక చీడము చీడ పురుగు లాంటిదే. మా మన మమతా బెనర్జీ అయినా, మమతా బెనర్జీ వ్యాఖ్యలైనా ఇవి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే మాటలు. వీటిని ఎట్టి పరిస్థితుల్లో క్షమించడానికి లేదు. మమతా బెనర్జీ షీజే ఆమె బాధ్యత గల ముఖ్యమంత్రి ఆ హోదాకు భంగం కలిగించిన వ్యక్తిగా రాజ్యాంగం ఆమెకు శిక్ష వేయాల్సిందే. ప్రజాస్వామ్యం ఆమెను శిక్షించాలనే చాలామంది కోరుకుంటున్నారు. ఇక భవిష్యత్తులో ఎలా జరుగుతుంది, వాళ్ళ దగ్గర అక్కడ ఉన్న ప్రజల లోపల ఎలాంటి మార్పు వస్తుంది, దీనికి ఎలాంటి శిక్ష దొరుకుతుంది అనేది తర్వాత కాలం చెప్పాల్సిన ముచ్చటే. కానీ ఇప్పుడు మటుకు Mamata Banerjee he is not a good C M. ఇది మాత్రం చాలా ఖచ్చితంగా చెప్పొచ్చు. జై శ్రీరామ్.